హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ మీ ముందుకి cow డిజైన్ sarees తోటి ఫుల్గా ట్రెండింగ్ అవుతున్న sarees అండి. ఇవన్నీ కూడా పిచ్వాయి డిజైన్స్ అని, cow డిజైన్స్ అని అన్ బాగా ట్రెండింగ్ అవుతున్న sarees అండి. మీకు ఇలా డోలా ఫ్యాబ్రిక్ మీద వచ్చేసినాయి. చాలా వెయిట్లెస్గా ఉన్నాయండి, సూపర్గా ఉన్నాయి sarees అయితే. సిక్స్ కలర్స్ చార్ట్ వచ్చేస్తుంది. సిక్స్ కలర్స్ కూడా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయండి. మీకు ఐస్ బ్లూ, కనకాంబరం కలరు, చామంతి ఎల్లో, పిస్తా గ్రీను, సీ గ్రీను, లావెండర్ కలర్ తోటి చాలా హైలైట్గా ఉన్నాయి. శారీ అయితే సూపర్గా ఉందండి. మీకు ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అనమాట. మంచి మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్ తోటి మీ ముందుకి డైలీ వచ్చేస్తామండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసిన వాళ్ళందరూ కూడా లైక్ చేసేసేయండి. డైలీ లైవ్ కూడా ఉంటుంది మన లైవ్లో కూడా రావాలి అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ అయితే తప్పకుండా ప్రెస్ చేయండి, ఎందుకంటే నోటిఫికేషన్ తప్పకుండా వస్తుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ శారీ వచ్చేసి మనం ఈ cow డిజైన్ శారీని కనకాంబరం కలర్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కనకాంబరం కలర్కి మీకు కింద బార్డర్ వచ్చేసి ఇలాగ జరీ బార్డర్ వచ్చేస్తుంది. చాలా సూపర్గా ఉంటుంది. మీకు ఇప్పుడు ఇది శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఈ శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తున్నాను. చాలా బ్యూటిఫుల్గా ఉందండి శారీ అయితే కనుక, చాలా ఎక్సలెంట్గా ఉంది. మీకు కనకాంబరం కలర్కి మీకు రెడ్ మెరూన్ కలర్ బార్డర్ వచ్చేస్తుంది. శారీ మొత్తం కూడా ఇలాగ cow డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంటుందండి. ఇదిగోండి, పళ్ళులో కూడా మీకు cow డిజైన్ తోటి చాలా హైలైట్గా ఉంది. మీకు శారీ మొత్తం కూడా మీకు డీటెయిల్గా చూపిస్తా. ఇది వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ అండి. ఇదిగోండి, శారీ మొత్తం కూడా మీకు ఇలాగా చక్కటి డిజైన్, పిచ్వాయి డిజైన్ తోటి హైలైట్గా ఉంది. మీకు అక్కడక్కడ ఫెదర్స్ లాగా చాలా సూపర్గా ఉన్నాయి. ఈ కలర్స్ కూడా అన్నీ కూడా మెటాలిక్ కలర్స్ అండి. చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. చాలా వెయిట్లెస్ అండి. ఇదైతే జరీ బార్డర్ అండి, చాలా సూపర్గా ఉంది. ఈ డిజైన్ కూడా చూడండి, బ్యాక్ సైడ్ కూడా ఉంటుందన్నమాట. మీకు శారీ అనేది మీకు వాష్ చేసినా కూడా ఏమీ పోదు. చాలా బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ ఫ్యాబ్రిక్ అనమాట. ఎక్సలెంట్ ఫ్యాబ్రిక్. సిక్స్ కలర్స్ కూడా చాలా సూపర్ కలర్స్. చూసారు కదా, శారీ చాలా స్మూత్ ఫ్యాబ్రిక్ అనమాట. వెరీ ఎక్సలెంట్గా ఉందండి శారీ మాత్రం సూపర్గా అండి. అసలుకి చాలా వెయిట్లెస్గా ఉంటుంది, అసలు వెయిటే ఉండదనమాట. చాలా వెయిట్లెస్. మీకు టూ సైడ్ కూడా బార్డర్ వచ్చేస్తుంది. చాలా హైలైట్గా ఉంటుంది శారీ. ఫుల్గా ట్రెండింగ్ అవుతుంది శారీ. ఈ శారీ కాస్ట్ ఎంత అనుకుంటున్నారో? Only six eighty free shipping అండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. కలర్స్ అయితే బ్యూటిఫుల్ కలర్స్. ఇదిగోండి, అసలు చూడండి, అసలు చక్కగా ఇది మొత్తం ఫోల్డ్ చేసేస్తే చక్కగా హ్యాండ్ బ్యాగ్లో పట్టే అంత వెయిట్లెస్ అనమాట. చాలా సూపర్గా ఉందన్నమాట శారీ వచ్చేసి. మీకు దీంట్లో కలర్స్ అనేది చూపించేస్తాను. ఇది వచ్చేసి కనకాంబరం కలర్ అండి. చూస్తున్నారు కదా, ఫ్యాబ్రిక్ కానీ జరీ కానీ చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మన దగ్గర అన్నీ కూడా చాలా రీజనబుల్ కాస్ట్లో ఇస్తామండి మన ఛానల్ని. కాబట్టి మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి లావెండర్ కలర్ అండి. ఇది కూడా చూడండి, ఎక్సలెంట్ కలర్ అనమాట. Second colour lavender colour. Next colour వచ్చేసి సీ గ్రీన్ కలర్ అండి.
ఇదిగోండి సీ గ్రీన్ కలర్. ఈ కలర్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. సీ గ్రీన్ కూడా మీకు కనిపిస్తుందా క్లియర్గా? ఇదిగోండి చూడండి, సూపర్ ఉందన్నమాట. ప్రతి కలర్ కూడా చాలా హైలైట్గా ఉంది. సీ గ్రీన్ కానీ మీకు కనకాంబరం కలర్ కానీ అన్ని కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇదిగోండి పిస్తా గ్రీన్కి మీకు మెహందీ గ్రీన్ వచ్చేసింది. ఎక్సలెంట్ అనమాట. చెప్పా కదా ప్రతి కలర్ కూడా చాలా హైలైట్గా ఉంటుంది. Only six eighty free shipping, six eight six eighty free shipping ఇచ్చేస్తున్నానండి. చాలా చాలా రీజనబుల్ కాస్ట్. చామంతి ఎల్లోకి మీకు మస్టర్డ్ ఎల్లో కలర్ అనమాట కాంబినేషను. ఇదిగోండి సూపర్గా ఉంది. నెక్స్ట్ అండ్ లాస్ట్ కలర్ అండి, ice blue colour. Ice blue కలర్కి మీకు నావీ బ్లూ కలర్ కాంబినేషన్ అనమాట. చూడండి ఎంత బాగున్నాయో సిక్స్ కలర్స్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి అనమాట. ఈ సిక్స్ కలర్స్లో మీకు ఏ శారీ కావాలనుకున్న వెంటనే స్క్రీన్ మీద నెంబర్కి వాట్సాప్ చేసేయండి ఫ్రెండ్స్. మీరు బుక్ చేసుకుంటే ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. విత్ ఇన్ టూ త్రీ డేస్లో మీకు sarees అనేది వచ్చేస్తాయండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అంతేకాదు మీకు విలేజెస్కి అయితే ఇండియన్ పోస్ట్ కూడా అవైలబుల్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.